విద్యార్థుల అపూర్వ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి గురువర్యులకు మరియు ఎంతో దూరం నుంచి ఈ యొక్క ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఈ యొక్క కార్యక్రమానికి తెలుసుకొని విచ్చేసినటువంటి నా యొక్క చిన్ననాటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఇప్పుడు ప్రజెంట్ మన కలెక్టర్ ఆఫీస్లో మెడికల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. నాది ఎంఎస్సి కంప్లీట్ అయిపోయింది, ఎంఎస్సి బిఎడ్ కంప్లీట్ అయిపోయింది. 10th class వచ్చేసి కుచన్పల్లి స్కూల్లో చేశాను. తర్వాత ఇంటర్ వచ్చేసి వివేక్ కాలేజ్ మెదక్లో చేశాను. తర్వాత డిగ్రీ మెదక్లో శ్రీనివాస డిగ్రీ కాలేజ్లో చేశాను. ఆ తర్వాత బిఎడ్ వైపీఆర్ కాలేజ్లో చేశాను. ఆ తర్వాత ఎంఎస్సి అనేది కామారెడ్డిలో చేశాను. అప్పుడు మనము ఈ స్థాయిలో ఉన్నామంటే మనం చిన్నప్పుడు నేర్చుకున్నటువంటి ఆ ఓనమాలు, ఆ అక్షరాలే ఈ స్థాయికి నన్ను తీసుకువచ్చాయని దానికి కారణం అప్పుడు నాకు చెప్పినటువంటి ఆ యొక్క గురువర్యులే. వారికి పాదపద్మాలకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మయే శ్రీ గురవే నమః. తల్లిదండ్రులు మనకు జన్మనిస్తే వారిని సమాజంలో మనకు పరిచయం చేసి మన సమాజంలో ఏ విధంగా ఉండాలనేది తీర్చిదిద్దిన వారే గురువులు. ఇప్పుడు నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణము నా యొక్క గురువులే అని నేను భావిస్తున్నాను. గురువులే, ఖచ్చితంగా గురువులే. అయితే అప్పుడు చదువుకున్నప్పుడు నేను 7th క్లాస్లో ఉన్నప్పుడు మనకు నీలకంఠం సార్ వచ్చాడు. అయితే నేను ఫస్ట్ లైన్లో కూర్చునేవాడిని, నాకు చిన్న జ్ఞాపకం ఉంది. అయితే సార్ ఏదో చెప్తున్నాడు, మ్యాథ్స్ ఏదో చెప్తున్నాడు, కొట్టాడు. అంటే సార్ ఏదో మనం బాగా అల్లరి చేస్తున్నాం అన్నట్టు. అదే డస్టర్తో కొడితే నాకు మొత్తం ముఖం మొత్తం పౌడర్ వచ్చేసింది. ఆ రోజు పౌడర్ వేసుకోలేదు ఇక. ఆ జ్ఞాపకం మర్చిపోలేను సార్ నేను. అలాగే ఈ యొక్క ఘన్పూర్లో సాంస్కృతిక కార్యక్రమాలు అయితే మన నీలకంఠం సారే ఇక్కడ చేయించడం జరిగింది. ఆ రోజు నేను ఒక గురువు పాత్ర వహించినట్లు గుర్తుంది. ఆ పాట కూడా నాకు గుర్తుంది. ఓం నమో గురుదేవా ఓం నమో గురుదేవా అని ఒక పాట ఉంది అన్నట్టు. ఆ పాటను నేను పార్టిసిపేట్ చేశాము. ధన్యవాదాలు సార్, మీ యొక్క కృషి చాలా ఉంది సార్. సూర్యకళ మేడం అయితే గిచ్చుతూ ఉండే చదవకపోతే మాత్రం, అది మాత్రం మేము మర్చిపోలేము. వెంకన్న కూడా చాలా మాకు హెల్ప్ చేసేవాడు అప్పుడు. ఓకే.
Thank you. నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు. సెవెంత్ క్లాస్ చదువుతున్న బాబు అయితే ఇదే స్కూల్లో చదువుతుంది, గవర్నమెంట్ స్కూల్లో. ఇద్దరు పాపలు వేరే ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు ఆడపిల్లలు. ఒక అమ్మాయి థర్డ్ క్లాస్, ఒక పాపనేమో ఫస్ట్ క్లాస్, బాబు సెవెంత్ క్లాస్, ఇదే స్కూల్లో చదువుతున్నాడు. My wife is house maker. Thank you.